దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చినాక కూడా ఇవాళ దేశవ్యాప్తంగా అధిక ధరలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ అధిక ధరలకు నిరసనగా సెప్టెంబర్ 2వ తేదీన సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముంగట ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి 3 సార్లు గెలిచిన బీజేపీ ప్రభుత్వం కరోనా నుంచి మొదలుకుంటే అంతకుముందు నోట్ల రద్దుతో ఈ దేశంలో పేద ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో బడా వ్యాపారస్తులకు బ్యాంకుల రుణాలను మాఫీ చేసిన ఈ ప్రభుత్వం పేద ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదు. ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న బీజేపీ ప్రభుత్వం ఉద్యోగ అవకాశాలు కూడా యువతకు కల్పించలేదు. వాళ్లకు సొంతగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేని పరిస్థితిలో ఉండి గతంలో వేరే బీజేపీతర రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని కూల్చి ఇప్పుడు చంద్రబాబు మరియు నితీష్ కుమార్ పొత్తుతో ఇవాళ అధికారంలో ఉన్న ఈ బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా పేద ప్రజలను పట్టించుకుంటేనే ఈ దేశంలో పేద ప్రజల మనుగడ సాగుతుంది, లేకపోతే భవిష్యత్తులో పోరాటాలు తప్పవని చెప్పి కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదే తరుణంలో ఇవాళ రాష్ట్రంలో ఎలక్షన్ల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 వాగ్దానాల్ని అమలు చేయమని చెప్పి, ముఖ్యంగా 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో ఇప్పటి వరకు 100కు 53% మాత్రమే రుణమాఫీ జరిగింది. రేషన్ కార్డు లేదని, పట్టా పాస్బుక్ లేదని చెప్పి 2 లక్షల కన్నా ఎక్కువ రుణం తీసుకున్న వాళ్ళదని చెప్పి కొంతమందిని పక్కకు పెట్టడం జరిగింది. బేషరతుగా 2 లక్షల రుణమాఫీ చేయాలి. ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా గానీ ఈ రుణమాఫీ చేస్తానడం కమ్యూనిస్టు పార్టీగా మేము స్వాగతిస్తూనే, ఏదైతే మీరు ఎలక్షన్ల సమయంలో చెప్పిన ఈ వాగ్దానాన్ని అమలుపరచాలని చెప్పి, ఇంకా పెండింగ్ లో ఉన్న ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ అప్లికేషన్ తీసుకుంటాను తప్ప ఎన్ని రోజుల్లో వాళ్ళకి ఇస్తానని చెప్పేది ఇంకా చెప్పట్లే. ఇవాళ రేషన్ కార్డు విషయానికి వస్తే 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కడంటే ఒక్కటి కూడా కొత్త రేషన్ కార్డు ఇయ్యలే. మరి ఎక్కడి నుంచి రేషన్ కార్డులు వస్తాయి? అదేవిధంగా ఇలా ఏ ఊరికి పోయినా జ్వరాలతో ప్రజలు అల్లాడుతున్నారు, డెంగ్యూతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ ప్రైవేట్ ఆసుపత్రులు మొత్తం వాళ్లతో నిండిపోయినాయి, పేద ప్రజలను పీల్చి పిప్పి చేస్తున్నాయి ఈ ప్రైవేట్ ఆసుపత్రులు. దయచేసి జిల్లా వైద్య యంత్రాంగం ఇమ్మీడియట్ గా ప్రతి ఊరికి వెళ్ళి, ప్రతి మండలాలకు వెళ్ళి క్యాంపుల ద్వారా టెస్టులు చేసి వాళ్ళ ఆరోగ్యాల మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ముఖ్యంగా ఉన్నది. ఇమ్మీడియట్ గా గ్రామాలలోకి వెళ్లి వైద్య పరీక్షలు చేసి వాళ్ళను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా ఏదైతే ఈ చెన్నూరు నియోజకవర్గంలో పేద ప్రజలు ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు వేసుకొని బతుకుతున్నారో వాళ్ళను కూడా వెళ్ళగొట్టిన సందర్భాలున్నాయి. డబుల్ బెడ్రూమ్ కేసీఆర్ ప్రభుత్వం ఇస్తానన్నది వాగ్దానాన్ని విస్మరించి ఇప్పటివరకు ఇయ్యలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తానంటుంది, దానికి చాలా టైం పడుతుంది. అప్పటి వరకు ఎవరైతే ఈ పేద ప్రజలు ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు కట్టుకొని అదేవిధంగా గుడిసెలేసుకొని బతుకుతున్నారో నిజమైన అర్హులను గుర్తించి వాళ్లకు భూమిని ఇవ్వవలసిందిగా మేము కమ్యూనిస్టు పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే 6 హామీలు ఉన్నాయో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినాయి, వాటిని నెరవేర్చాలని చెప్పి బీజేపీ ప్రభుత్వం పెరిగిన ధరలకు నిరసనగా 2వ తారీఖు సెప్టెంబర్ కలెక్టర్ ముందు ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని చెప్పి ఈ చెన్నూరు నియోజకవర్గ ప్రజల్ని కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.